V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Prabhas గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఫస్ట్ షాట్ ఇద్దరి మధ్య ఫస్ట్ షాట్ పెట్టంగానే మీరు ఏదో యాక్ట్ చేశారు.
అవును.
అలా ఎలా చేస్తారు సిగ్గు లేకుండా అని అడిగారంట.
<laughs> అదేంటంటే మీరు సినిమాలో చూస్తే ఇప్పుడు తెలుస్తుంది. ఫస్ట్ డేనే ఫస్ట్ షాట్ సుభాష్ థియేటర్, ఇప్పుడు ఉషా మయూర్ అని పేరు మార్చారు, మన ముషిరాబాద్ దగ్గర ఉంటుంది. ఆ థియేటర్లో షార్ట్ రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. బ్లాక్ టికెట్స్ కోసం నేను, Prabhas అన్న, మిగతా వాళ్ళు వెళ్ళాలి ఈశ్వర్లో.
సినిమాలో సీన్ అది. ఆ!
సో అక్కడ ఏంటంటే నాకు అంతకుముందు ఆ సీన్ చెప్పలేదు, డైరెక్ట్గా స్పాట్లో జయంత్ గారు పిలిచి ఈ షార్ట్లో ఏంటంటమ్మా నువ్వు ప్యాంట్ తీసి లోపల నీకు బాక్సర్ షార్ట్స్ ఉంది కదా అందులో డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులు తీసి టికెట్ తీసుకోవాలన్నారు.
హ్మ్.
ఓకే అన్న, నాకు సిగ్గా పాడా మనకు అప్పుడు, ఇప్పుడంటే కొంచెం షై ఫీలింగ్ అని అప్పుడు ఓకే సార్ అన్నాను. Prabhas అన్న చూస్తా ఉన్నారు, ఓకే టేక్ అన్నారు, రెడీ ఓకే. ఆవిడ ఎవరు లేడీ వచ్చింది బ్లాక్ టికెట్స్ అమ్ముతున్నప్పుడు ఒక్క నిమిషం అని చెప్పి టక్కన ప్యాంట్ తీసి లోపల చెడ్డిలోంచి డబ్బులు తీయడానికి ట్రై చేస్తూ ఉంటా. వచ్చిన తర్వాత ఈ లోపల వేరే వాళ్ళు వచ్చి టికెట్ తీసుకుని వెళ్ళిపోతారు. అయిపోయిన తర్వాత నీకు సిగ్గు అనిపించలేదా ఇంతమంది ముందు అలా ఇలా తీసావు అన్నాడు. సిగ్గా అసలు ఏముంది ఇందులో సిగ్గుపడ్డానికి అంటే అసలు కాన్షియస్ లేదు, చుట్టూ జనాలు ఉన్నారు, కెమెరా ఉంది, ఏం పట్టించుకోలేదు. ఫస్ట్ టైం యాక్టింగ్, అవకాశం రావాలని చూస్తున్న వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది, ఇంకంతే.
ఆయనకి డైలాగ్ చెప్పడానికే సిగ్గు.
ఆయన సిగ్గుపడతారు బాగా సిగ్గరి. సో అప్పుడు ఓకే, ఇంకా ఇప్పుడు కొంచెం ఎక్కువ సిగ్గు కానీ అప్పుడు ఇంకా కొంచెం ఫ్రీగా, ఇప్పుడు ఎక్కువైంది.
హ్మ్. ఇప్పుడు ఇంకా ఎక్కువైందా? హుహు.
అప్పుడు ఏంటంటే మేము షూటింగ్ లేకుంటే బ్రేక్ ఉంటే మేము అలా పక్కకి వెళ్ళిపోయి అక్కడ అరుగులు ఉండేవి ధూల్పేటలో, అరుగుల మీద కూర్చునే వాళ్ళం సరదాగా. మేము కూర్చొని మేము మా ఆటలు మేము ఆడుకుంటూ ఫుల్ ఫన్. అసలు ఎక్కడ ఇంత సిగ్గుపడేవాళ్ళు కాదు. ఇప్పుడు వస్తూ వస్తూ ఇంకా సిగ్గుపడుతుంది.
అంటే అంటే ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం జర్నీ అది. కట్ చేస్తే మొన్న 'బాహుబలి టూలో' ఆయనతో పాటు కలిసి అసిస్టెంట్ డైరెక్టర్‌గా ఆ సినిమాకి వర్క్ చేశారు.
అవును
అంటే Prabhas అంటే మనిషిలో ఎలాంటి మార్పు రాదు. ఒక కింగ్ ఎలా ఉండాలో, ఎలా బతకాలో అలాగే బతుకుతుంటాడని చెప్పి అందరూ ఆయన గురించి నెగెటివ్‌గా చెప్పిన ఒక్క పర్సన్ లేదు.
అవును,
సో మీరేం గమనించారు Prabhas గారిలో ఏమన్నా మార్పు వచ్చిందా? లేకుంటే అలాగే ఉన్నారా?
చెప్పాగా సిగ్గు ఎక్కువైంది ఇంకా.
ఆ!
అప్పుడున్నట్లే లైక్ you know ఒక చైల్డ్, ఒక చిన్న చిన్న అబ్బాయి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఏ ఏ కల్మషం లేకుండా వాడికి హామ్ చేయాలి, నేను ఏదో ఇలా చూపించుకోవాలి అలాంటివి ఎప్పుడూ లేవు.
ఏముండవు.
సరదా సరదాగా ఉండి అక్కడ ఉన్న స్టాఫ్ అందరితో కామెడీ చేసుకుంటూ. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. ఆయన అంత పెద్ద హీరోలతో నేను ఎక్కువ మందితో చేసింది లేదు కానీ మామూలుగా ఆయన స్టేచర్కి ఒక క్యారవాన్లో దిగకుండా షార్ట్ ఉన్నప్పుడు మాత్రమే బయటకు వచ్చి చేసుకోవాల్సిన స్టేజ్లో ఉన్న పర్సన్ సరదాగా వచ్చి టీ అక్కడ కూర్చొని అందులో వాళ్ళ టీం మెంబర్స్ వేసే జోకులకి నవ్వుతూ, చిన్న పిల్లోళ్ళు అయితే ఎలా ఎంజాయ్ చేస్తారో అలా ఎంజాయ్ చేస్తూ, అందులో ఒక అతన్ని కామెడీ కామెడీగా నీళ్ళలో దోసేశారు వీళ్ళు ఎవరో.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళలో పడితే ఈయన ఎంత షాక్ అయిపోయాడంటే ఈయన లేచి ఈయన దూకి తీసుకొద్దామన్నంత లేచి నిలబడి రెడీ అయిపోయాడు.
అతనికి ఏమైపోతుందని.
ఏమైపోతుందని.
హ్మ్.
ఈ లోపల పక్కన వాళ్ళు ఆపి ఉండండి అని చెప్పి వాళ్ళు దిగి బయటకు లాగారు. బట్ పెద్ద డెప్త్ ఏం లేదు అది. కానీ అంత అంటే తనను నమ్మి తన తన చుట్టూ ఉండే వాళ్ళని అంత ప్రేమిస్తారు.
హ్మ్.
సో అది మంచి క్వాలిటీ. అండ్ ఎప్పుడు కూడా తను సూపర్ స్టార్ అని చూపించుకోలేదు అది.
రాజమౌళి సార్ అంటే ఒక ఇండస్ట్రీ మొత్తం, ఇండియన్ ఇండస్ట్రీ మొత్తం ఆయన వైపు తలెత్తి చూసుకునేంత చేశాడు ఆయన.
అవును,
ఒక విజనరీ. ఆయన ఒక సీన్ తీస్తున్నాడు అంటే దాని స్కేల్ ఏ రేంజ్లో ఉంటుందో ఎవరు ఊహించలేరు. అలాంటి ఆయన దగ్గర అసిస్టెంట్గా చేసి అక్కడి నుంచి మీరు ఏం తెచ్చుకున్నారు?
ఆయన దగ్గర డిసిప్లిన్ ఫస్ట్ నేర్చుకున్నాను. మనకున్న కొంచెాన్ని ఇంకొంచెం షార్పన్ చే అంటే మనకు ఆల్రెడీ కొంచెం వచ్చిన దాన్ని ఇంకెవరన్నా బాగా చేస్తున్నారంటే అరే ఇది ఇంకా నేర్చుకోవచ్చు అన్నలాగా డిసిప్లిన్ బాగా నేర్చుకున్నాను ఆయన దగ్గర. And perfection. So perfection అనేది రాజమౌళి గారి దగ్గర చాలా, అంటే ఒక టేక్ కరెక్ట్గా రాకపోతే ఎన్ని టేక్స్ అయినా తీసుకోవాలనే పర్ఫెక్షన్ ఆయన దగ్గర ఉంది. అప్పుడు అంటే ఇప్పుడు మాకున్న బడ్జెట్లో అది పర్మిట్ చేయదు, కానీ చేసిన వరకు ఎలా చేయాలి, ఎంత బాగా చేయాలి, క్రియేటివ్గా దీన్ని ఎలా చూపించవచ్చు. ఇప్పుడు మనం ఒకటి అనుకుంటాము, అక్కడికి వెళ్ళిన తర్వాత అది లేకపోతే ఇప్పుడు అది వచ్చేదాకా నేను చెయ్యను అనుకోకుండా దాన్ని ఇంకో రకంగా ఎలా చూపించవచ్చు, అలా you know plan B కావచ్చు, లేకపోతే క్రియేటివ్గా ఇమ్మీడియట్గా దాన్ని మార్చుకొని ఇంకోలాగా చేసుకోవడం, ఇవన్నీ క్రియేటివ్ థింగ్స్.
ఇండియన్ సినిమా హిస్టరీలో ఎవ్వరూ పెట్టనంత డబ్బులు ఖర్చు పెట్టి బాహుబలి తీశారు. బాహుబలి టూ తీశారు, బాహుబలి కానీ బాహుబలి టూ కానీ. అక్కడ అన్ని కోట్లు ఖర్చు అవుతుంటే అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన నాకు డబ్బులు వద్దు అని చెప్పి మీరు
అంటే ఒక యూనివర్సిటీకి ఒక యూనివర్సిటీకి వెళ్తే మనం నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మనం ఫీజు కట్టాలి, మనం మనకు నేర్పించినందుకు వాళ్ళు డబ్బులు ఇవ్వకూడదు.
ఆ డబ్బులు మిగిలిస్తే ఏమొచ్చింది?
సో నేనేంటంటే నేను నేర్చుకోవడానికి వెళ్ళా అక్కడ, నేనేదో పని చేసి వాళ్ళకి పని చేసి పెట్టి వాళ్ళ వాళ్ళ పని తగ్గించడం కాదు, నేనే అడిగి నేను ఈ పని నేర్చుకోవాలనుకుంటున్నాను, మీ సినిమాలో పని చేస్తే నాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఆ ఎక్స్పీరియన్స్ నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నానని నా అంతకు నేను వెళ్ళాను కదా. సో అలాంటప్పుడు నేను డబ్బులు తీసుకోవడం కరెక్ట్ అనిపించలేదు.
చెక్కు కూడా రాసేస్తే వద్దన్నారంట.
అంటే చెప్పా కదా, మనకు నేను నేర్చుకుంటున్నప్పుడు నాకు అది ఆ విద్య నాకు రావాలి అంటే ఆ డబ్బులు తీసుకుంటే నాకు అది కరెక్ట్ కాదనిపించింది.
ఇప్పుడు మన సినిమా చిరంజీవి ఏదైతే సినిమా రిలీజ్ అవుతుందో, బాహుబలి డైరెక్టర్కి కానీ, బాహుబలి హీరోకి కానీ, లేదా రానా గారికి కానీ, వీళ్ళలో ఎవరికన్నా ప్రొడ్యూసర్కి కానీ ఎవరికన్నా వెళ్ళి కలిసారా, ఇలా నేను ఒక సినిమా తీశాను సార్ అని చెప్పేసి?
లేదు, రాజమౌళి గారికి మెసేజ్ పెట్టాను, ఆయన ఆల్ the best చెప్పారు. కానీ నేను పర్సనల్గా వెళ్ళి అంటే సేమ్ థింగ్, ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకునే వ్యక్తిని నేను. మనం వెళ్ళి దాని గురించి చెప్పి వాళ్ళ దగ్గర బయట అడగడమో లేకపోతే ట్వీట్ అడగడమో అనేది ఇబ్బంది. వాళ్ళు ఏంటంటే సినిమా బాగా వచ్చిన తర్వాత సినిమా బాగా వచ్చింది అభి అని నాకు చెప్తే చాలు, వాళ్ళు చూసి you know వేరే సినిమాలు చూసినట్టుగా నా సినిమా కూడా చూసి బాగా వచ్చింది అభి నువ్వు బాగా చేసావు అని చెప్తే చాలు, అదే నాకు పెద్ద ఇది అంతే తప్ప నేను వెళ్ళి వాళ్ళని అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చా చేస్తున్నానని చెప్పి, కానీ దాని ద్వారా ఏదైనా అడ్వాంటేజ్ తీసుకోవాలని మాత్రం అనుకోలేదు.
హ్మ్. మీరు సినిమా తీస్తున్నారు, మీకు అందుబాటులో ఉన్న లేదా ఆ కథ డిమాండ్ చేసిన నటు నటులను పెట్టుకున్నారు. బట్ ఇప్పుడు మేము ట్రైలర్ చూసాము, టీజర్ చూసాము, వాటిల్లో ఒక హైపర్ ఆది కానీ ఒక గెటప్ సీన్ కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంకాస్త సినిమాకి ఇంకాస్త ప్రమోషన్ కానీ ఇంకాస్త రీచ్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మీరు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పారంటే అలాంటి క్యారెక్టర్స్ లేవు, అందుకని నేను పెట్టలేదు అని చెప్పి చెప్పారు.
కరెక్ట్, క్యారెక్టర్స్ చిన్న క్యారెక్టర్స్ ఉన్నాయండి.
అన్నా ఇంకో సీరియస్ డౌట్ వచ్చేసి, ఇంత కష్టపడి సినిమాని చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ ఒక రెండు సీన్లోనో ఒక సీన్లో కనిపించే ఒక చిన్న ట్రాక్ పెట్టుకోవడానికి మీలాంటి రైటర్లకు పెద్ద కష్టమేం కాకపోవచ్చు, మీరు ఆ పని చేయలేదు.
అవును అవును
అండ్ ఇంకో క్వశ్చన్, కంటిన్యూటీ క్వశ్చన్, సినిమా ఇంకో మూడు రోజుల్లో స్ట్రీమింగ్ అవబోతుంది. అసలు ఈరోజు తీసేస్తే ఇంకో రెండు రోజులే, ఒక్కరోజే గట్టిగా మాట్లాడితే.
అవును అవును అంతే.
మీరు ఆ అప్పుడు మాట్లాడేటప్పుడు ఏం చెప్- ఏం చెప్పారంటే శ్రీనుతో కానీ ఆదితో కానీ ప్రమోషనల్ వీడియోస్ చేస్తాను అని చెప్పి చెప్పారు, ఇప్పటికీ రాలేదు.
ఉంది యాక్చువల్గా ప్లాన్ సిక్స్త్కి ఉంది.
ఉమ్.
సో ఆది మా జర్మనీ వెళ్ళాడు, నిన్న నిన్న వచ్చినట్టున్నాడు, but he's in Germany already.
ఓకే. um.
మేము ప్లాన్ చేసుకున్నాము అన్న, నేను జర్మనీ నుంచి రాగానే ఫస్ట్ ఇమీడియట్గా అదే చేద్దామన్నా అన్నాడు.
ఉమ్.
నిన్న కూడా మాట్లాడాను, సిక్స్త్ రోజు చేద్దామని ఫిక్స్ అయ్యాము. రాజ్ తరుణ్ నేను ఆది కలిసి చేయబోతున్నాం అది.
ఉమ్.
సో అది ఉంది, ప్లాన్లో ఉంది. అండ్ ఆది ఎప్పుడు కూడా నేను అడిగినప్పుడు నో చెప్పలేదు.
ఓకే.
అలాగని చెప్పేసి మనం అది అడ్వాంటేజ్గా తీసుకోకూడదు అనేది నా ఒపీనియన్. నా హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఆ గౌరవం ఉందా ఆదికి?
నాకు ఇంకొక విషయం చెప్తా, ఒక పేర్లు చెప్పను, ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో నాది ఒక పెద్ద సబ్జెక్టు ఓకే అయింది, కానీ అందులో కొంతమంది మారిపోయారు స్టాఫ్.
ఓకే.
ఒక హిందీలో ఒక పెద్ద హీరో సైడ్ నుంచి మనకు అప్రూవల్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్.
అది ఓకే కావాలంటే నాకు ఇక్కడ ఈ ప్రొడక్షన్ హౌస్ నుంచి సపోర్ట్ కావాలి. నేను అక్కడ నుంచి వెళ్ళిపోయిన పర్సన్ అడిగా, సార్ ఎలా సార్ మరి ఇప్పుడు అంత పెద్ద హీరో మనకు ఓకే చెప్పేలా ఉన్నారు, ప్రొడక్షన్ హౌస్ ఇది ఉంటే బాగుంటుంది కదా అంటే, ఇప్పుడు అంతా మారిపోయింది కదమ్మా, ఒక పని చెయ్యి, ఆదికి బాగా పరిచయం వాళ్ళు, నువ్వు ఆదితో ఒక మాట చెప్పిస్తే అవుద్ది అవుద్ది అని అన్నారు.
ఓకే.
ఇప్పుడు నేను ఆదిని అడగడం వల్ల ఆది వెళ్ళి మాట్లాడొచ్చు, కానీ నాకు ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది.
పీపుల్సా?
అది నేను చెప్పాను, పేర్లు చెప్పాను.
అర్థమైందిలేండి.
సో మనకు ఇప్పుడు ఆది నన్ను నాకు ఒక గ్రాటిట్యూడ్ చూపించినంత మాత్రాన, ఆది నేను పిలిచినప్పుడు రెస్పాండ్ అయినంత మాత్రాన, ఆది నాకు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి అడగడం అనేది నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎవరైనా సరే నేను ఇప్పుడు ఈవెన్ ఆదిని కూడా ఏంటంటే నీకు ఫ్రీ ఉన్నప్పుడు ఆది అని అడుగుతాను తప్ప, ఆది నువ్వు వచ్చి ఇది చేసి పెట్టమ్మా నాకు అది చేసి పెట్టమ్మా అని అడగడం అనేది ఇబ్బందిలో పెట్టడం నాకు ఇష్టం ఉండదు. అంతే తప్ప మన సినిమాలో కూడా నిజంగా చెప్పాలంటే మీరు చూడండి సెవెంత్ రోజు చూస్తే మీకు అర్థమవుతుంది, ఆది చేయగలిగేంత పెద్ద క్యారెక్టర్స్ లేవు. అలాగని చెప్పేసి నేను తీసుకొచ్చి ఆది నువ్వు చెయ్యి అంటే చిన్న క్యారెక్టరే చేస్తాడు, కానీ నేను దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నట్టు అవుతుంది.
ఉమ్.
అలా తీసుకోవడం నాకు ఇష్టం.
అంటే ఎందుకు అడిగానంటే ఈ క్వశ్చను, ఈ తొమ్మిది నెలలు పది నెలల కాలంలో మీరు ఎంత స్ట్రగుల్ పడ్డారో ఈ రెండు మూడు రోజుల్లో తెలుసుకున్నాను నేను. చాలామందికి ఫోన్లు చేస్తే కొంతమంది ఏమో బడ్జెట్ గురించి మాట్లాడకుండా వచ్చి షూట్ చేశారు.
చేశారు. అవును,
వీళ్ళు ఖచ్చితంగా నా మనుషులే కదా, వచ్చి హెల్ప్ చేస్తారు కదా, నాతో కష్టంలో పాలు పంచుకుంటారు కదా అనుకున్న వాళ్ళు ఈ రెమ్యునరేషన్ అయితే నేను చేయను.
యాక్చువల్గా అది చెప్పేస్తాను, అయిందండి నాకు.
ఫేస్ చేశారా?
ఇప్పుడు మన టేస్టీ తేజ కావచ్చు, ఇమాన్యుయల్ కావచ్చు, అప్పారావు గారు, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా కూడా షూట్ ఉంది ఇలా పలానారు అంటే నేనేం చేశాను అలా సేమ్ థింగ్, ఇలా అడ్వాంటేజ్గా తీసుకోవద్దు అనే ఉద్దేశంతో మా ప్రొడక్షన్ మేనేజర్తో మాట్లాడిచ్చా. మాట్లాడిచ్చి ఎంత బడ్జెట్ ఉంది ఏంటి అన్నీ క్లియర్గా చెప్పండి ఫస్టే, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఫీల్ అవ్వద్దు అని చెప్పి మాట్లాడిస్తే ఇమ్ము కావచ్చు, తేజ కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే బడ్జెట్ గురించి పక్కన పెట్టండి అన్న, అభియాన సినిమా మేము వచ్చి చేస్తామన్న అన్న వీళ్ళు. ఇంకొక పర్సన్ ఏంటంటే అతను చాలా పాత పరిచయం, ఆయనకు ఫోన్ చేసి ఇలా ఒక మంచి క్యారెక్టర్ ఉందండి, మీరైతే బాగుంటుంది, సూట్ అవుతారు ఆ క్యారెక్టర్కి అంటే, అయ్యో అభి గారు మీరు కోవిడ్ టైంలో నాకు హెల్ప్ చేశారు, ఆ మాత్రం చేయలేమా, ఇంకా మనోళ్ళు కూడా ఉన్నారు తీసుకొస్తాను నేను అంటే, అట్లాగని చెప్పి ఫ్రీగా అడగట్లేదండి, మీకు బయట ఇచ్చేదానికంటే కొంచెం తక్కువ ఇవ్వచ్చు కానీ రెమ్యూనరేషన్ మాత్రం పక్కాగా ఉంటుంది అని చెప్పి మాట్లాడితే ఓ తప్పకుండా అది అన్నారు. కట్ చేస్తే మా మేనేజర్ ఫోన్ చేస్తే లేదండి ఇంత బడ్జెట్ అయితే నేను రాను, అంత బడ్జెట్ అయితే వస్తాను అని అన్నారంట.
ఆ!
నాకు నమ్మబుద్ధి కాలేదు. అరే ఉండదే అలా, ఆయన మొన్న నాతో మాట్లాడినప్పుడు ఇవన్నీ కాదే, నేను ఇంకో కొంతమందిని తీసుకొస్తాను మన కోసం హెల్ప్ చేసే వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళని అన్నారని చెప్పి మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ పర్సన్కి మా ఫ్రెండ్కి చెప్పి ఒకసారి కనుక్కో, ఎందుకంటే మధ్య మధ్యలో వీళ్ళు ఏమన్నా మిడిల్ మ్యాన్ వీళ్ళు మేనేజర్స్ కానీ వీళ్ళు ఏమన్నా కొంచెం you know మా వాళ్ళ పర్సన్స్ని పెట్టడానికి చేస్తూ ఉంటారు కదా, అలాంటిది ఏమైనా ఉందా లేకపోతే మనం రాంగ్ విన్నామా అతను రాంగ్ పర్సనా తెలుసుకో అంటే అతను ఫోన్ చేసి అన్న అదే అతను అదే అంటున్నాడు బడ్జెట్ ఇంత అయితే తప్ప రా అని అంటున్నాడా, అదేదో నేను అడిగినప్పుడు చెప్తే అయిపోయేది కదా, ఈ ముగ్గురు మాట్లాడాల్సిన అవసరం రాకుండేది.
మిడిల్ మనుషులు. అవును. కోపం రాలేదా?
కోపం రాలేదు అంటే మనము నమ్మిన వ్యక్తి మన ఇప్పుడు అన్ని మాటలు మాట్లాడకుండా సరే నేను చేయను అంటే అయిపోయేది. ఓకే అనుకున్నాను అంతే, ఓహో ఓకే ఇలా కూడా ఉంటారా మనుషులు.
పేరు చెప్తారా?
పేరు వద్దులేండి, ఎందుకు ఆయనకు ఎందుకు డ్యామేజ్ వద్దులేండి. కానీ Jabardasth రిలేటెడ్ పర్సన్ కాదు, బయట పర్సన్.
హ్మ్.
సో అంటే ఓకే ఆయన రెస్పా ఆయన రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో మనకు తెలియదు, బట్ ఈ ముసుగులో గుద్దులాటలు ఎందుకు?
హ్మ్.
ఫస్ట్ నేను చేసినప్పుడు అయ్యో మీరు నాకు అప్పుడు హెల్ప్ చేసి, నాకు నిజంగా గుర్తులేదు నేను ఎప్పుడు హెల్ప్ చేశాను అనే విషయం, మీరు అప్పుడు అలా చేశారు నాకు, నేను నేను తప్పకుండా రుణం తీర్చుకుంటాను అది ఇది అన్న మాట్లాడి మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
డైరెక్ట్గా నాకు కుదరదు సార్, నేను షూటింగ్లో బిజీ ఉన్నా అంటే నాకు అయిపోతుండే.
అవును.
But okay.
అయితే ఈ పీరియడ్‌లో మీకు మనుషుల మాస్క్ అంతా అర్థమైపోయింది.
ఓ చాలా ఓహో అంటే ఇప్పటివరకు యాక్టింగ్ చేస్తున్నప్పుడు కానీ Jabardasth లో ఉన్నప్పుడు కానీ నా స్కోప్ అంతవరకే ఉండేది.
<chuckles>
Jabardasth రిలేటెడ్ పర్సన్స్తోనే నేను మాట్లాడడం, కలవడము, ప్లస్ నా పని నేను చేసుకొని వెళ్ళిపోవడము, మిగతా విషయాల్లో నేను పెద్దగా పట్టించుకునేవాని కాదు. ఎప్పుడైతే ఈ సినిమా విషయాల్లోకి వచ్చి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్తో నేను కొలాబరేట్ అయ్యి వర్క్ చేస్తున్నామో, డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ని కలుస్తున్నామో, కొంతమంది తత్వాలు ఏంటో తెలుస్తున్నాయి, కొంతమంది అంటే ఓకే ఇదే కరెక్ట్ ఏమో అంటే మనం అందరూ మన వాళ్ళు మన కోసం అని చెప్పి మనం ఆలోచిస్తాం, కానీ బయట సమాజం అలాగే ఉంది అలాగే చేయాలేమో అనేంతగా అర్థమవుతుంది అన్నట్టు సిచ్యువేషన్స్ చూస్తుంటే. బట్ అంటే అందరూ అలా ఉన్నారని మనం మారడం కరెక్ట్ కాదేమో,
సరే, ఇంక మనం చేయగలిగేది ఏముంది కానీ.
చేయగలిగేది ఏం లేదు.
ఒక వెబ్ సిరీస్ కోసం రాసుకున్న స్టోరీ ఏడు ఎపిసోడ్లో ఎనిమిది ఎపిసోడ్లో ఎంతో ప్లాన్ చేసుకొని ఉంటారు, నిడివి చాలా ఎక్కువ.
అవును.
దాన్ని అవుట్పుట్ చూసుకున్నారు, చాలా మంచిగా వచ్చింది. అది నాకు తెలుసు, ఆహా నుంచి మనకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు సినిమా చాలా బాగా వచ్చిందని చెప్పారు. Okay, accepted. But నా డౌట్ ఏంటంటే ఎనిమిది గంటల రన్ టైంకి ఒక రకమైన స్క్రీన్ ప్లే ఉంటుంది, ఒక రకమైన టేకింగ్ ఉంటుంది.